మెదక్ జిల్లా రామాయంపేట మండలం గొల్పర్తి గ్రామంలో ఈరోజు విశిష్టమైన సేవా కార్యక్రమం ప్రారంభమైంది. శ్రీ జ్యోతిర్లింగాలయ ఆధ్వర్యంలో మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఫౌండర్ కోటి సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహిస్తున్న ఈ ఉచిత వైద్య శిబిరాన్ని లయన్స్ క్లబ్ స్నేహబంధు ఆఫ్ రామాయంపేట పర్యవేక్షణలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ సిఐ వెంకట్రాజాగౌడ్, ఎస్ఐ బాలరాజులు హాజరయ్యారు. గ్రామస్తుల కోసం నిర్వహించిన ఈ శిబిరంలో బీపీ, షుగర్, థైరాయిడ్, ఇతర సాధారణ వ్యాధులు, అలాగే కంటి సమస్యలకు సంబంధించిన ప్రత్యేక పరీక్షలు నిర్వహించారు. కంటి ఆపరేషన్లు అవసరమైన వారికి మల్లారెడ్డి హాస్పిటల్ తరపున ప్రత్యేక బస్సులు ఏర్పాటుతో వైద్య సదుపాయాలు అందించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పరీక్షలు, ఆపరేషన్ అందిన చోటే తిరిగి గ్రామానికి రవాణాకు రవాణా వరకు అన్నీ పూర్తిగా ఉచితంగా అందించనున్నామని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ స్నేహబంధు అధ్యక్షుడు దామోదర్ రావు, సతీష్, కోటి నాగభూషణం, వైద్య సిబ్బంది, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గొలపర్తిలో ప్రారంభమైన ఈ ఉచిత వైద్య శిబిరం గ్రామ ప్రజలకు నిజంగా ఒక మహత్తరమైన వరం లాంటిదని చెప్పాలి.
లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంధు మరియు మా కోటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరియు మా సిఐ గారు, ఎస్ఐ గారి వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మా ఉద్దేశం ఏంటంటే, ప్రతి పేద కుటుంబానికి మన తెలంగాణలో ఎక్కడైనా సరే వైద్యం అందించాలనే సదుద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట్ స్నేహబంధు గ్రామ గ్రామాన సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి పేద కుటుంబానికి మేమైతే ఏదైతే కార్పొరేట్ వైద్యం అందుతు అందించుకుంటున్నామో అదే కార్పొరేట్ వైద్యం ప్రతి ఇంటికి అందాలనే ఉద్దేశంతో మా లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట్ స్నేహబంధు ప్రతి గ్రామ గ్రామాన, వీధి వీధిన, వాడ వాడన మేము ఈ క్లబ్ నుంచి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసి మల్లారెడ్డి హాస్పిటల్ వారిచే మంచి ట్రీట్మెంట్ ఇప్పించి బస్సులు అక్కడ తీసుకుపోయి వాళ్ళకు ఉన్న వైద్యము ఏదైతే ఉన్నదో అన్ని టెస్టులు చేసి, అవసరం ఉంటే వాళ్ళకి శస్త్రచికిత్సలు చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే దింపేస్తున్నాం. అట్లా రెగ్యులర్గా మా కార్యక్రమాన్ని నడిపించాలని ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందు అందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
పర్తి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ రామాయంపేట స్నేహబంధు వారి సహకారంతో సత్యనారాయణ గారు ఓం శాంతి, మేమైతే మా బ్రహ్మకుమారీస్ ఓం శాంతి సత్యనారాయణ గారని పిలుచుకుంటాము. ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేము నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అక్కడ టెంపుల్లో అయితేనేంది, గ్రామంలో అయితేనేంది, చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు స్నేహబంధు లయన్స్ క్లబ్ స్నేహబంధు రామాయంపేట గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందాక పంతులు గారు చెప్పినట్టు ఆ, వైద్యము, డాక్టర్లు అనేది చాలా ముఖ్యమైన, ఆ, మన మానవాళికి చాలా ఇంపార్టెంట్ థింగ్ అది. దాన్ని మనం ఏ విధంగా వాడుకుంటున్నాము అనేది మనం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. డిసీజ్ ఉంది అని చాలామంది ఆ, మానసిక స్థితి ఎట్లా ఉంటుందంటే, నాకు ఒక రోగం ఉంది అని తెలిస్తే ఇబ్బంది అవుతుందని అసలు దాన్ని గుప్తంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. అది చాలా డేంజర్. ఎందుకంటే మనకు ఎలాంటి సమస్య ఉందని ముందు మనం దాన్ని డయాగ్నోజ్ చేసుకోవాలి. డయాగ్నోజ్ చేసుకొని దానికి నివారణ ఏ విధంగా ఉంటుంది, దానికి మనం మందులు కానీ లేకపోతే మనం మన పరంగా మనం చేయాల్సిన పనులు కానీ ఏం ఏముంటాయి అనేది, మనం ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయాలు మనకు ఎప్పుడు తెలుస్తాయంటే మనకి ఏ- ఎలాంటి సమస్య ఉంది అన్నది మనం తెలుసుకున్నప్పుడే తెలుస్తుంది. అలాంటి ఇలాంటి వైద్య శిబిరాల్లో అలాంటి సమస్యలు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలి.